Mandal head quarter paddy center PACS దగ్గర ఉన్నామండి. ఈరోజు ఇప్పటి వరకు ఈ ప్యాడీ సెంటర్లో 12 లారీల లోడ్ చేసుకుని వివిధ రైస్ మిల్లర్స్కు పంపడం జరిగింది. దాని ప్రకారంగానే సుమారుగా పంపిన 12 లారీలలో 11 లారీలు పంపిన రైస్ మిల్లుల దగ్గర అన్లోడ్ కావడం జరిగింది. ప్రస్తుతం ఒక లారీ ఈరోజు పోతున్నది. ఈ సెంటర్ ఇన్ఛార్జ్లకు గౌరవ కలెక్టర్ గారి ఆదేశానుసారం వాళ్ళకు కొన్ని నియమాలు పాటించమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా తేమ శాతము, ఆ తర్వాత రైతులు తీసుకొచ్చిన ధాన్యాన్ని ఆరబెట్టుకొని సీరియల్గా రిజిస్టర్ మెయింటైన్ చేసుకొని ఎవరైతే ముందు వస్తున్నారో వచ్చారో వాళ్ళ ధాన్యాన్ని ముందుగా కాంటా పెట్టి తేమ శాతాన్ని చూసి మరి వ్యవసాయ శాఖ మండల అధికారులు వాళ్ళకున్న నియమ నిబంధనల ప్రకారంగా ఇచ్చిన తేమ శాతం ప్రకారంగా ధాన్యాన్ని కాంటా చేసి పంపడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి పొరపాట్లు జరగకుండా, ఎటువంటి గొడవలు జరగకుండా వీళ్ళు ప్యాడీ సెంటర్ను జరపవలసిందిగా కోరడమైనది. ప్రస్తుతం ఇప్పటి వరకు జరిగిన దాంట్లలో అంతా మంచిగా జరుగుతుంది. ఎటువంటి గొడవలు ఏమి కావట్లేదు. నియమ నిబంధనలు పాటించి ఈ శంకరంపేట ఆర్ మండల హెడ్ క్వార్టర్లో గల కోఆపరేటివ్ సొసైటీ యొక్క సెంటరు మంచిగా సాఫీగా జరుగుతుంది. Thank you.
Phone చేసినాక ఎందుకు పెట్టినావని అన్న?
కాంటా చేసేటప్పుడు చూస్తే 6 గంటల వరకు డిసి దిగాను.
లేదా 4 గంటల.
ఓ సాయిల్ కుక్కలను పట్టుకొని తిరుగు.
कहाँ गए भाई रमेश, कहाँ गए? इंचार्ज कौन है आप? ఎక్కడ పోతుంది?
కతి ఫోటో.
ఎవలకు?
నాకు.
నీ ఫోన్ క్లారిటీ బాగా వస్తుంది. నాకు చూడు డిమ్ వస్తుంది. ఎంత మంచిగా వస్తుంది. నువ్వే వేయాలి ఇక నాకు అన్ని.